స్తంభాలు, ప్రాంగణం విస్తీర్ణం వాస్తు ప్రకారం థామస్ ఎడ్వర్డ్ దేశ విదేశీ నిర్మాణ రంగ నిపుణుల పర్యవేక్షణలో ఎంతో నైపుణ్యంతో ఈ చర్చి నిర్మితమైంది. చర్చి ప్రాంగణము, బయట ప్రాంతము అన్నీ కూడా ఒక గోతిక్ స్టైల్లో దీన్ని తీసుకొచ్చారు. ఈ ఆకృతి అంతటిని కూడా గోతిక్ స్టైల్ అంటారు. ఆ మోడల్లో దీని చుట్టుపక్కల చర్చి ప్రాంగణం అంతా కూడా తయారు చేశారు. చర్చిలోని ఫ్లోరింగ్ నిర్మాణం కోసం ఇంగ్లాండ్ నుంచి తెప్పించిన ఎరుపు, గోధుమ, నలుపు రంగురాళ్లను ఉపయోగించారు. ఏ కాలంలోనైనా చల్లగా ఉండడం, అడుగుల శబ్దం కూడా రాకపోవడం ఈ బండరాళ్ల ప్రత్యేకత. లోపలి పరిశుద్ధ బల్ల వెనుక గోడకు అమర్చిన పాలిష్ స్టోన్ ను ఇటలీ నుంచి తెప్పించారు. చర్చిలోని ప్రార్థనలకు ఎలాంటి ఆటంకం కలుగకుండా ఉండేందుకు రీసౌండ్ రాకుండా రబ్బర్ ఇంకా పలు రకాల రసాయనాలను.